kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ వైరస్. రచయిత్రి శ్రీమతి D. కామేశ్వరి. Virus katha. కాలేజీ నుంచి వస్తూనే గదిలోకి వెళ్ళిన దీప మమ్మీ అంటూ తేలుకుట్టినంత గట్టిగా అరిచి వంటింట్లో టీ చేస్తున్న తల్లి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళింది. మమ్మీ, నా గదిలో నా పక్క మీద ఎవరు పడుకున్నారు? కోపంగా అరిచింది. అరవకు, మీ అత్తయ్య అమెరికా నుంచి ఇండియా వచ్చిందని చెప్పాను కదా, ఇవాళే వైజాగ్ వచ్చింది, ఫోన్ చేసి పడుకుంది నెమ్మదిగా చెప్పింది సుమిత్ర. దీపమొహం ఎర్రబడింది. వస్తే నా గదిలో ఎందుకు పడుకోబెట్టావు? నాకు డిస్టర్బెన్స్ అని నీకు తెలీదా? గదంతా పెట్టెలు, టేబుల్ అంతా సామాన్లు, నేను ఎలా చదువుకోవాలి? ముందు అవన్నీ తీసేయ్. గొంతు తగ్గించినా కఠినంగానే అన్నది. నోరుముయ్, ఏమిటా మాటలు? మీ అత్త వింటుంది, బుద్ధి లేకుండా మాట్లాడుకు. ఇంకెక్కడ పెట్టమంటావు సామాన్లు? నీ గదిలో కాక మీ నాన్న గదిలో పెట్టాలా? నీ అన్న గదిలో పడుకోబెట్టినా? 2 రోజులు సర్దుకోలేవా? మరీ మనిషి పొడగెట్టకుండా పోతోంది నీకు. చాలా కోపంగానే జవాబిచ్చింది సుమిత్ర. దీప మొహం మార్చుకుని ఏదో అనబోయేలోగా వెనక నుంచి మాలతి దీప భుజం మీద చేయివేసి, హాయ్ దీప, ఎలా ఉన్నావు? ఎన్నాళ్ళైంది నేను చూసి, పొడుగయ్యావు, పెద్దదానివైపోయావు అంటూ మేనకోడల్ని హత్తుకుని ప్రేమగా బుగ్గ మీద ముద్దు పెట్టింది. దీప బలవంతంగా నవ్వి, hi aunty, how are you అంటూనే మేనత్త చేతుల్ని తప్పించి గదిలోకి వెళ్ళిపోయి దబాలన తలుపు మూసుకుంది. ఏమిటి దీప మూడ్ బాగోలేనట్టుంది, ధుమధుమలాడుతోంది? మాలతి నవ్వుతూ వదినగారితో అన్నది. ఆవిడగారి మూడు ఎప్పుడూ అంతేలే, ప్రద్దానికి కసుబుసులాడుతూ ఉంటుంది మాట తప్పించింది సుమిత్ర. ఏమిటి దాని గది నేను ఆక్రమించానని కోపం వచ్చిందా? ఏదో అరుస్తోంది ఇందాక, ఆరా తీసింది. చూపు తప్పించి తేలిగ్గా నవ్వి, ఆ దాని గొప్పానికి వెళ్ళే, ఈ కాలం పిల్లలు మరీ తయారవుతున్నారు, మనిషి పొడగెట్టకుండా పోతోంది. ఒక్కొక్కరికి ఒక్కో గది కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? 24 గంటలు గదుల్లో తలుపులు బిడాయించి కూర్చోడాలు ఎక్కువయ్యాయి వీళ్ళకి. పోన్లే వదినా, మీ గదిలో పెట్టేస్తాను, రాత్రి డ్రాయింగ్ రూమ్లో పడుకుంటాను, దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు? ఈ కాలం పిల్లలు వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి కావాలంటారు మాలతి సర్ది చెప్పబోయింది. నువ్వు ఊరుకో మాలతి, దాని మాటలు లెక్క చేయకు. 2 రోజులు సర్దుకోలేదా ఏమిటి? పద టీ తాగుదాం. ఇద్దరూ చెరో కప్పు పట్టుకుని డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నారు. ఏంటో మాలతి, ఈ కాలం పిల్లలు మరీ టచ్ మీ నట్లాగా వంటెద్దు గుణాలతో తయారవుతున్నారు. సర్దుబాటుతనం, షేరింగ్ అన్నవి లేకుండా ఉన్నది. వాళ్ళు ఆడించినట్లు మనము ఆడుతూ ఉంటే మరీ వేషాలు ఎక్కువ అవుతున్నాయి. ఏదో ఒకరిద్దరు పిల్లలు కదా, వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ ఇస్తే బాగా చదువుకుంటారు, మనలా వాళ్ళు దేనికి అవస్థ పడకూడదు అన్న మన ఆలోచనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారనిపిస్తోంది సుమిత్ర అప్రసన్నంగా అన్నది.
మా అమెరికాలోనే అనుకున్నాను, ఇక్కడ ఇలాగే ఉన్నారనమాట. అవును, మాకు బంధువుల రాకపోకలు ఉండవు కనుక పర్వాలేదనుకో. మన రోజుల నాటి బంధుత్వాలు ఆప్యాయతలు ఈ కాలం వాళ్ళకి లేవు. ఏమిటో ఫారినర్స్ అనుకుంటే మనవాళ్ళు అలాగే తయారవుతున్నారు. ఇండియా అమెరికా తాతలాగా తయారవుతుంది. ఇక్కడ కూడా కాస్త ఉన్న వాళ్ళకి మినిమం 3 బెడ్రూమ్ల ఫ్లాటు, అందరికీ తన గది అని అలవాటయ్యి మనిషి పొడగెట్టకుండా ఉన్నది. తన గది, తన టీవీ, ఆ పైన కంప్యూటర్లు, తలుపులు మూసుకుని గంటల తరబడి ఇంటర్నెట్లు, చాటింగు. వీళ్ళకిప్పుడు మనుషులు అక్కర్లేదు. చదువులకి రోజంతా కాలేజీ, ఆ తర్వాత గదిలో తలుపులు బిడాయించుకోవడం. మన చిన్నతనంలో చుట్టాలు వస్తున్నారంటే ఎంత సంబరపడేవాళ్ళం. సెలవులు వస్తే అంతా పుట్టింటికి వెళ్ళడం. పిన్నులు, కజిన్సు, మామయ్యలు, అత్తయ్యలు, అక్కచెల్లెళ్ళు కలవడం ఎంత సరదాగా ఉండేది. కజిన్స్ అన్నమాటే లేదు ఇప్పుడు. వెనకటి రోజులు తలుచుకుని ఎమోషనల్గా అన్నది సుమిత్ర. నిజం వదిన, అందరికీ 6-7 సంతానం తక్కువ ఉండేది కాదు మన వాళ్ళకి. సెలవులు వస్తే పుట్టింటికి వెళ్ళేవాళ్ళం. ఇంటి నిండా 25 మంది పెద్ద పిల్లలను చేరేవాళ్ళం. పిల్లలంతా పెరట్లో చెట్లంబడి ఎన్ని ఆటలాడేవాళ్ళం. పెద్దలంతా కలిసి ఎన్ని రకాల పిండి వంటలు చేస్తూ తీరిక లేకుండా ఉన్నా ఏనాడూ ఎవరూ విసుక్కోలేదు. ఏం తినేవాళ్ళమో, ఎక్కడ పడుకునేవాళ్ళమో కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఎండాకాలం అయితే ఇంతమంది డాబా మీదకి చేరేవాళ్ళం. లేదంటే పెరట్లో పక్కలేసుకునేవాళ్ళం. మడత మంచాల మీద, నవారు మంచాల మీద. శీతాకాలం సెలవులైతే హాల్లో కింద వరుసగా పక్కలు, పిల్లలంతా ఒక పంక్తి భోజనం, మగవాళ్ళంతా ఓసారి, ఆఖర్న కబుర్లాడుకుంటూ ఆడవాళ్ల భోజనాలు. ఒకరు పిల్లలకి నీళ్లు పోస్తే ఇంకొకరు జడలు వేసేవారు, ఇంకొకరు చద్దన్నాలు పెట్టడం. నీ పిల్ల నా పిల్ల అన్న తేడాయే ఉండేది కాదు. దొడ్డమ్మ, పిన్ని, అత్త అంటూ ఆ పిలుపులు ఎంత బాగుండేవి ఆ రోజులు. ఇప్పుడేమిటి, ఒక్క మనిషి వస్తే ఆ ఇల్లు ఇరుకైపోయినట్టు ఫీల్ అయిపోతున్నాం. పాత జ్ఞాపకాలతో ఉద్విగ్నంగా అన్నది. ఇల్లు కాదు మాలతి ఇరుకు, మనుషులు ఇరుకైపోయారు. ఆ మధ్య ఒక మంచి కథ ఇదే కథావస్తుతో ఎంత బాగా రాసిందో తెలుసా? అప్పుడు ఇంట్లో మనుషులుండేవారు, మమకారాలుండేవి, ఒకరి కోసం ఒకరు సర్దుకునేవారు. ఇప్పుడు ఇంటి నిండా ప్రాణం లేని వస్తువులు ఎక్కువయ్యాయి. అవి ఎలా సర్దుకుంటాయి? అప్పుడు ఇల్లు చిన్నదైనా ఎంతమంది వచ్చినా సరిపోయేదంటే రాత్రిళ్ళు పక్కలు పరుచుకుని తెల్లారి మంచాలెత్తేసి బయటపడేస్తే హాలంతా ఖాళీ. భోజనాలు అయ్యాక పీటలెత్తేస్తే భోజనం హాలంతా ఖాళీ. అందరి సామాన్లు ఒక గదిలో పెట్టుకునేవారు. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతి గదిని 2 మంచాలు ఆక్రమిస్తాయి. డ్రాయింగ్ రూమ్ నిండా సోఫాలు, డైనింగ్ రూమ్ నిండా డైనింగ్ టేబులు, కుర్చీలు, ఫ్రిడ్జ్లు, మంచాలు, బీరువాలు. ఏ సామాను కదలదు కదా ఉన్న చోటు నుంచి. మరి చోటెక్కడి నుంచి వస్తుంది కొత్త వాళ్ళకి? ప్రతి వాళ్ళకి సుఖాలు అలవాటయ్యాయి. ప్రతి వాళ్ళు మెటీరియలిస్టిక్ అయిపోయి సర్దుబాటు తత్వం లేకుండా పోయింది. కుటుంబం అంతా భార్య, భర్త, పిల్లలు అని మాత్రమే అనుకునే ధోరణి వచ్చేసింది. మనం ఎంజాయ్ చేసినట్టు ఈ తరం ఏం ఆనందంగా గడుపుతున్నారు? ప్రాణం లేని ఆ కంప్యూటర్తో మాట్లాడుకుంటూ అదే లోకం, అదే ఆనందం అనుకుంటున్నారు కుర్రకారు. సెంటిమెంట్లకి దూరం అయిపోయింది ఈ తరం, నిట్టూరుస్తున్నది సుమిత్ర. చిన్ననాటి ముచ్చట్లు మాట్లాడుకుంటూ వారిద్దరూ చాలాసేపు కూర్చున్నారు.
రాత్రి రోజు 1 గంట వరకు చదువు. ఆ తర్వాత ఇంటర్నెట్లో చాటింగ్ అయ్యి బ్రౌజింగ్లు చేసే దీప ఆ రోజు అలిగినట్టు అన్నం తిని 10 గంటలకే ముసుగు బిగించేసింది. డైనింగ్ టేబుల్ దగ్గర సరదాగా మాలతి ముచ్చట్లు చెబుతూ ఉంటే మాటలు కలపలేదు. బలవంతాన అప్పుడప్పుడు ఒక నవ్వు మూలాంటి పొడి మాటలతో సరిపెట్టేసింది. దీప ధోరణికి సుమిత్రకి ఒళ్ళు మండినా ఏదన్నా అంటే ఎదురు చెబుతుందని, ఆడపడుచు ముందు పరువు పోతుంది అన్నట్టు సహనం వహించి ఊరుకున్నది. ఒకటి రెండుసార్లు కళ్ళు పెద్దవి చేసి అప్రసన్నత తెలియచేసినా దీప చూసి కూడా మొహం తిప్పుకున్నది. మగపిల్లాడు దీక్షిత్ నయం, అత్తయ్య అంటూ అమెరికా కబుర్లు చెప్పించుకున్నాడు. ఆ రోజు మాలతి సుమిత్ర షాపింగ్కెళ్ళి చీకటి పడ్డాక ఇంటికి తిరిగొచ్చారు. దీప గదిలో లైట్ వెలుగుతోంది. కొన్ని సామాన్లు గదిలో పెట్టి రావడానికి మాలతి లోపలికెళ్ళింది. దీప గదిలో లేదు. కంప్యూటరు ఆన్లో ఉన్నది. బాత్రూంలో ఫ్లష్ లాగిన చప్పుడు, స్క్రీన్ మీద అక్షరాలు. ఎవరితోనో ఇంటర్నెట్లో మాట్లాడుతూ మధ్యలో బాత్రూంకి వెళ్ళినట్లుంది అనుకుంటూ యథాలాపంగా స్క్రీన్ వైపు చూసింది. సారీ రాహుల్, నిన్న నీతో మాట్లాడలేకపోయాను. అయినో, నా కోసం చాలాసేపు వెయిట్ చేసి ఉంటావు. ఏం చేయను, నిన్న మా ఇంటికి ఓ గెస్ట్ వచ్చి నా గదిలో తెస్టేసింది. నా పాలిట ఘోస్ట్ అనుకో. నిన్న ప్రైవసీ లేకపోయింది. ఇదిగో ఇప్పుడే వచ్చా. ఇందాకటి నుంచి నీకోసం ట్రై చేస్తున్నాను, నువ్వు దొరకడం లేదు. Come Rahul, quick, I'm waiting for you. మళ్ళీ ఆ ఘోస్ట్ వచ్చిందంటే మాట్లాడడం కుదరదు. నీకోసం ట్రై చేస్తున్నాను, నువ్వు దొరకడం లేదు. ఇంగ్లీష్లో ప్రింట్ అయి ఉన్నది చదివి మాలతి తెల్లబోయింది. తాము అప్పుడే రాము అనుకుంది కాబోలు రాహుల్ జవాబు వచ్చేలోగా టాయిలెట్కి వెళ్ళినట్లుంది. మాలతి తెల్లబోయినట్లు చూస్తుండగానే దీప ఎప్పుడొచ్చిందో మాలతి తన ఈమెయిల్ చదువుతుందని చూడగానే ఆంటీ అంటూ చాలా ఆవేశంగా ఒక కేక పెట్టి కంప్యూటర్ ఆఫ్ చేసి, aunty what the hell are you doing, ఇలా ఇంకొకరు ఈమెయిల్ చదువుతున్నావా, రియలీ you you అంటూ ఆవేశంతో మాటలు తడబడ్డాయి. మొహం ఎర్రబడింది. నీకింత మేనస్ లేదనుకోలేదు చీత్కారంగా అన్నది. మాలతి నిర్ఘాంతపోయింది ఆ కోపానికి. బిత్తరపోయి చూస్తూ, ఊరికే అలా చూశా, ఇప్పుడే వచ్చా సంజేషిస్తున్నట్లుగా గొణికింది. ఊరికే చూసావా? అబద్ధాలాడకు, చదవలేదు, నువ్వు చదివావని తెలుసు నాకు తీవ్రంగా అన్నది. మాలతి తేరుకుని, ఎందుకే అంత కోపం, అంత అరుస్తావెందుకు? సామాను పెడదామని గదిలోకి వచ్చేసరికి అలా కంప్యూటర్ మీద అక్షరాలు కనిపిస్తే చూశాను అంతే. ఏదో చెప్పబోతుంటే కేకలు విని సుమిత్ర గదిలోకి వచ్చింది. దీప మొహం మార్చుకుని చొరచొరా మాలతి వంక చూసింది. అప్పటికి మాలతి పూర్తిగా తేరుకుని, ఏం లేదు వదినా, దాని ఈమెయిల్ చదివానని కోపం, చదవాలని చదవలేదు. రూములోకి వచ్చేసరికి అది బాత్రూంలో ఉంది. స్క్రీన్ మీద అక్షరాలు కనిపిస్తే అలా చూస్తూ ఉంటే ఇది వచ్చి వేగంగా చిందులు తొక్కుతోంది. జరిగిన అవమానానికి కోపం తెచ్చుకోకుండా చిన్నపిల్ల దాంతో నాకేమిటి అన్నట్లు తేలిగ్గా అన్నది. సుమిత్ర తీవ్రంగా బుద్ధి లేదు అన్నట్టు చూసి, చూస్తే ఏమైంది, గదిలోకి వచ్చిన వాళ్ళు కళ్ళు మూసుకుంటారా? మతి లేకుండా పోతోంది రోజురోజుకి, చిన్న పెద్ద లేకుండా. ఏమిటి అరుపులు?
గదిలోకి వస్తే పర్వాలేదు, ఇంకొకరు ఈమెయిల్ చూడడం ఎందుకు ఉక్రోషంగా అన్నది. అది కాదు వదిన, దాని అసలు బాధంతా. నేను దాని గది ఆక్రమించిన గెస్ట్ని కాదు కోస్ట్ని అని దాని బాయ్ ఫ్రెండ్కి చెప్పుకున్నది. అది నేను చూశాను అని మాలతి నవ్వింది. మరి ఊరికే చూశానన్నావు, చదివావన్నమాట. నీకు ఆ మేనర్స్ ఏమయ్యాయి, మళ్ళీ అమెరికాలో ఉంటున్నావు తిరస్కారంగా చూస్తూ అన్నది దీప. మాలతి మొహం మాడిపోయింది. ఏంటి ఏమైంది? అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన హరికృష్ణ లోపలికి తొంగి చూస్తూ అడిగాడు. మీ ముద్దుల కూతురి వ్యవహారం శృతి మించుతోంది. నోరు కాస్త సంభాళించుకోమని చెప్పండి. పెద్ద చిన్న లేకుండా మీ చెల్లెలు నోటికొచ్చినట్టు మాటలంటోంది. అసలు మిమ్మల్ని అనాలి, కంప్యూటర్లు ఇంటర్నెట్లు అన్నీ అమర్చి వాళ్ళని పాడు చేస్తున్నందుకు. మొగుడి మీద ఎగిరిపడింది సుమిత్ర. ఏమైంది ఇంతకీ అసహనంగా అడిగాడు. సుమిత్ర కోపంగా జరిగింది చెప్పింది. ఇంటికి చుట్టపుచూపుగా 4 ఏళ్ల తర్వాత వచ్చిన చెల్లెల్ని అంత పొగరుగా మంచి మర్యాద లేకుండా మాట్లాడింది అని వినగానే హరికృష్ణ మొహం ఎరుపెక్కింది. కూతురి వంక తీక్షణంగా చూశాడు. తన మేనత్ సంగతి సరే, ఇంటికొచ్చిన బంధువుని, నీకంటే పెద్దదాన్ని, మేనత్తని అవమానపరిచే నీ మేనత్ సంగతి చెప్పు. First say sorry to her కఠినంగా అన్నాడు. తండ్రి మొహంలో అంత కోపం చూడని దీప కాస్త బెదిరింది మనసులోనే. అయినా బింకంగా she should say sorry నా ఈమెయిల్ చదివినందుకు అన్నది. ఈసారి ఇంకా కోపంగా చూసి కఠినంగా సే సారీ ఫస్ట్ అన్నాడు వేలు చూపిస్తూ బెదిరిస్తూ. తనేం చేసినా you have no business to talk to her like this. She is my sister and my guest. 2 నిమిషాల్లో తనకి క్షమాపణ చెప్పకపోతే ఈ కంప్యూటర్ విసిరి పారేస్తాను. I mean it అన్నాడు. ఊరుకో అన్నయ్య, ఏదో చిన్నతనం. మాలతి సర్దబోయింది. నువ్వు ఊరుకో మాలతి, దానికి మధ్య బుర్రతెలుడు ఎక్కువైంది. ఆయన అంత పట్టించుకోవడం లేదని మరీ మితిమీరుతోంది. నన్ను అడిగితే అసలు 2 తగలనియ్యాలి ఇలాంటి వాళ్ళకి, సుమిత్ర కోపంగా అన్నది. అత్తయ్యకి సారీ చెప్పు. ఈ రోజు నుంచి నువ్వు హాల్లో పడుకో, అత్తయ్య ఉన్న రోజులు నీకు మనిషి పొడ గిట్టకపోతే. తండ్రిలో అంత కోపం ఎప్పుడూ చూడని దీప కళ్ళల్లో నీరు తిరిగింది. అవును, నే చేసింది తప్పు మీకు, తను చేసింది. No more talking, just say sorry హుంకరించాడు హరికృష్ణ. దీపమొహం నల్లబడి కళ్ళు వాల్చుకుని సారీ అంటూ మాలతి వంక తిరస్కారంగా చూస్తూ విసురుగా చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళిపోయింది. ఎందుకొచ్చిన గొడవన్నయ్యా, ఈ కాలం పిల్లలంతా ఇలాగే ఉంటున్నారు. చెప్పిన మాట వినటం లేదు. మా అమెరికాలో అనుకున్నా, ఇక్కడ అలాగే తయారవుతున్నారు. గట్టిగా ఏమనడానికి లేదు, అంటే ఏం చేస్తారో అని భయం. ఈ చీకట్లో అలా బయటికి వెళ్ళిపోయింది ఆడపిల్ల అన్నది. మరేమైపోదు, ఆడపిల్లలు ఆడపిల్లలాగా ఉన్నారా ఇప్పుడు? పోనీ ఏదో ఒకరిద్దరు పిల్లలు ఆడా మగ తేడా లేకుండా ప్రొఫెషనల్ కోర్సులు చెప్పించి వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం కలగాలని వాళ్ళకి అన్ని సదుపాయాలు సమకూర్చి చదువులు చెప్పిస్తూ ఉంటే అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. పెద్ద చిన్న మంచి మర్యాద నువ్వు మర్చిపోతే ఎలా? అదే వస్తుంది తిరిగి తిరిగి కోపం తగ్గాక. హరికృష్ణ లోపలికి వెళ్ళిపోయాడు. సారీ వదిన, నా వల్ల ఇంత గొడవ జరిగింది. ఏదో ఘోస్ట్ అని రాసింది చదివి నవ్వుకున్నాను తప్ప ఇంత గొడవ చేస్తుందనుకోలేదు. ఏటో మాలతి, ఈ ఇంటర్నెట్లో వచ్చి మేలుమాట ఎలా ఉన్నా కీడు ఎక్కువ జరుగుతోందేమో అని అనిపిస్తోంది. చదువులు పక్కన పెట్టి ఇదే గోలయింది.
ఓ గంటలో ఎటో తిరిగి ఏడ్చినట్టున్న మొహంతో వచ్చిన దీపని ఎవరూ పలకరించలేదు. అన్నానికి పిలిస్తే రాకుండా గదిలో కూర్చుని 10 గంటలకి తలగడా తెచ్చుకుని సోఫాలో పడుకుంది మాలతి వారిస్తున్నా వినకుండా. ఇది జరిగి 4 ఏళ్లైంది. దీప కంప్యూటర్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్తున్నది. అత్తయ్య ఎయిర్పోర్ట్కి వస్తుంది, తను వచ్చే వరకు అక్కడే ఉండు, గాబరా పడద్దు, అన్నీ తను చూసుకుంటానంది. ఆఖరి నిమిషంలో హరికృష్ణ ఒంటరిగా అమెరికా వెళ్తున్న కూతురికి అప్పగింతలు పెట్టాడు. భారమైన మనసుతో వీడ్కోలు చెప్పారు సుమిత్ర, హరికృష్ణ. Thank God అనుకుంది ప్లేన్ ఎక్కాక నిశ్చింతగా. అసలు తన అమెరికా ప్రయాణం ఉంటుందో లేదో ఎంత టెన్షన్ ఫీల్ అయింది. ఎయిడ్ రావడం కష్టంగా ఉందిట. ఆడపిల్ల ఏం అవస్థలు పడుతుంది, ఇక్కడ మంచి ఉద్యోగాలే దొరుకుతున్నాయి, అమెరికా వెళ్ళకపోతే ఏం కొంపమునగదు అని హరికృష్ణ మొండికేశాడు. దీప ఇంజనీరింగ్లో చేరే వేళకి కంప్యూటర్ ఇంజనీరింగ్కి గిరాకీ ఉండేది. ఆమె చదువు పూర్తయ్యేసరికి 4 ఏళ్లలో పరిస్థితులు మారాయి. సెప్టెంబర్ 11 తర్వాత సంఘటనతో ఎంతోమంది కంప్యూటర్ ఇంజనీర్లు ఉద్యోగాలు పోవడం, యూనివర్సిటీలో ఎయిడ్ దొరకడం కష్టం అవడంతో హరికృష్ణని ఆడపిల్లని ఈ పరిస్థితిలో పంపలేను అని వాదించాడు. మొదటి సెమిస్టర్ ఫీజు, టిక్కెట్లు, ఇతర ఖర్చులకి 3 లక్షలకి సిద్ధమే. కానీ తరువాత ఎయిడ్ దొరక్కపోతే పర్వాలేదు, ఎలాగో మేనేజ్ చేస్తాను. వెళ్ళిన మా సీనియర్స్ అంతా ఇంటర్నెట్లో చెప్పారు, మరేం పర్లేదు దొరుకుతుంది అన్నారు. మీకెందుకు, నేను చూసుకుంటాను వెళ్ళాక. దీప మొండికేసింది. అమెరికా కల ఎక్కడ భగ్నం అవుతుందని భయం ఆమెకి. అలాంటి స్థితిలో మాలతి తనున్నాను, మరేం పర్వాలేదు దొరుకుతుందన్నారు. తనకు ఎయిడ్ రాకపోతే నేను ఖర్చు పెడతాను, మీరక్కడ రూపాయలు ఇవ్వచ్చు, పంపించు అంటూ ధైర్యం చెప్పింది. 2-3 యూనివర్సిటీల్లో సీట్లు వచ్చినా తనకి దగ్గరని చూస్తూ ఉండడానికి, సెలవులకు రావడానికి వీలుగా ఉంటుందని అరిజోనా యూనివర్సిటీలో జాయిన్ అవ్వమని సలహా ఇచ్చింది. ఓ 10 రోజులు ముందు పంపిస్తే పరిసరాలు, వాతావరణం అలవాటవుతుందని అంటే కాలేజీ ఆరంభించడానికి 15 రోజుల ముందే బయలుదేరింది దీప. చూశావా, పాపం మాలతి పాత సంగతులు గుర్తుంచుకోకుండా నీ సాయానికి ముందుకొచ్చింది. అందుకే అంటారు ఎప్పుడెవరితో ఏ అవసరం వస్తుందో. మనుషులు అన్నాక ఒకరితో ఒకరికి అవసరం ఉంటుంది. సుమిత్ర నెమ్మదిగా అంటించింది. దీప కాస్త మొహం ముడుచుకుంది. ఈ 4 ఏళ్లలో దీప కాస్త మెచ్యూరిటీ వచ్చి మారినా కూడా ఆ వగరు పొగరు ఇంకా తగ్గాలి అనుకుంటుంది కూతుర్ని చూసి సుమిత్ర. ఉద్యోగం రాగానే ఆవిడిచ్చింది నేను ఇచ్చేస్తానులే, ఒకవేళ నాకు ఏడు రాకపోతే అన్నది బింకంగా. ఆ సర్లే, ఉద్యోగం మాట తర్వాత, ముందు 2 ఏళ్ళు చదువుందని మర్చిపోకు. తనకు అప్పు తీర్చాలంటే 3-4 ఏళ్ల మాట. అంతవరకు తన డబ్బు బ్లాక్ అవుతుందని తెలిసినా తను ఎందుకు సాయం చేస్తుంది? Hello Deepa, welcome to US. Malathi ఎయిర్పోర్ట్కి వచ్చి మేనకోడలికి స్వాగతం చెప్పి కౌగలించుకుంది. హాయ్ ఆంటీ, ఈసారి మనస్ఫూర్తిగానే అన్నది దీప.
హాయ్, I'm హరిత, నన్ను గుర్తుపట్టలేదా? వెనక నుంచి భుజం మీద చేయి వేసింది హరిత. హరిత అంటే హరిత మీ అమ్మాయి కదూ? 10 ఏళ్లప్పుడు చూశాను, కిందటిసారి నీతో రాలేదు. Oh, you became so tall అన్నది దీప సంతోషంగా. తన ఈడమ్మాయి కంపెనీ ఉంటుంది అని సంబరపడింది. అమెరికాలో 4 వరుసల రోడ్లు, బారులు తీరి రయ్యన దూసుకుపోతున్న కార్లు. దీప ఆశ్చర్యంగా హరిత కారులో ఉన్నంతసేపు మాట్లాడుతూనే ఉంది. చూసిన కాసేపట్లోనే మంచి ఫ్రెండ్లీ నేచర్ అని, సరదాయిన అమ్మాయిని తెలిసిపోయింది దీపకి. ఇల్లు చేరగానే మాలతి, హరిత, దీప సామాన్లు నీ బెడ్రూమ్లో పెట్టు. Deepa, you both have to share a room అంది. దీప కాస్త ఇబ్బందిగా హరిత వంక చూసింది. హరితకి అభ్యంతరం, తనకి ఇబ్బంది. నో, not at all, నాకేం ఇబ్బంది లేదు, కమలా. పెద్ద పెద్ద పెట్టెలు రెండూ ఈడుస్తూ గదివైపు వెళ్ళింది. బ్యాగులు భుజాన్ని తగిలించుకుని దీప వెనక నడిచింది. ఇబ్బంది అయినా కాకపోయినా ఇద్దరు సర్దుకోవాలి మీరు. మా ఇంట్లో 3 బెడ్రూమ్లు, మరి విక్కీదో గది, మూడో గది అంటూ మాలతి వార్డ్రోబ్ అది చూపిస్తూ, నీ సామాన్లు దీనిలో సర్దుకో, ఫ్రెష్ అయ్యిరా భోంచేద్దు కాని అని లోపలికి వెళ్ళింది. గది పెద్దదే, అన్ని సదుపాయాలు ఉన్నాయి. అటాచ్ బాతు, అన్ని సదుపాయాలు ఉన్న ఆధునిక ఇల్లు. ఇండియాలో ఉన్నప్పుడు ఇక్కడ ఉండడంలో వింతేముంది అని అనుకుంది. దీప పెట్టె తెరిచి తండ్రి పంపించిన బహుమతులు, తల్లి పంపించిన స్వీట్లు, పచ్చళ్ళు తీసిపెట్టింది. హరిత చకచకా మాట్లాడుతూ బట్టలు అవి కబ్బోర్డ్లో సర్దేసి పెట్టెలు బ్యాగులు కబ్బోర్డ్ పైన పడేసింది. హరిత మంచి పనిమంతురాలు, చాలా స్మార్ట్గా, కలివిడిగా, గలగల మాట్లాడే అమ్మాయి అని వింతగా చూసింది దీప. ఉన్న 10 రోజుల్లో హరిత దీపను వెంటబెట్టుకుని చుట్టుపక్కల మాల్సు, షాపులు చూడాల్సినవి చూపించింది. ఒకరోజు మాలతి దీపని వెంటబెట్టుకుని యూనివర్సిటీకి తీసుకెళ్లి సబ్మిట్ చేయవలసిన కాగితాలు, కట్టాల్సిన డబ్బు అవి కట్టింది. ఇక్కడ ఇండియా నుంచి వెళ్ళిన సీనియర్స్ని కలిసి దీప ఉండడానికి అపార్ట్మెంట్ గురించి వాకప్ చేసింది. అప్పటికే ముగ్గురు ఇండియా నుంచి వెళ్ళిన ఫ్రెషర్స్ని కలిసి సీనియర్స్ అపార్ట్మెంట్ తీసుకున్నారని అక్కడికి వెళ్ళి మాట్లాడి దీప వాళ్లతో కలిసి ఉండడానికి ఏర్పాటు చేసి అపార్ట్మెంట్కి డబ్బది కట్టింది. ఒక తమిళమ్మాయి, ఒక పంజాబీ, ఒక తెలుగు అమ్మాయి. తెలుగు అమ్మాయి దీప ఒక రూమ్ షేర్ చేసుకోవాలి. రెండో బెడ్రూమ్లో మిగతా ఇద్దరు. కామన్ డ్రాయింగ్ రూమ్, కిచెను, 2 బాత్రూమ్లున్న ఫ్లాట్ అది. అమ్మాయిలు నలుగురు కలిసి వండుకుని ఖర్చులు షేర్ చేసుకుని పని పంచుకోవాలి. ఫ్రిడ్జు, కుకింగ్ రేంజ్ వగైరా అపార్ట్మెంట్లోనే ఉంటాయి. అపార్ట్మెంట్ బేస్మెంట్లో వాషింగ్ మెషిన్లు ఉంటాయి కామన్గా. ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళు బట్టలు ఉతుక్కోవచ్చు. ఇవన్నీ వివరాలు చూపించి తీసుకొచ్చింది మాలతి. ఇండియా నుంచి వచ్చిన అమ్మాయిలు, అందులో తన రూమ్మేట్ తెలుగమ్మాయి అనగానే సగం బెంగ తీరింది. మేనకోడల చేత బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించి ఖర్చులకి డాలర్లు వేసి చెక్బుక్ ఇచ్చింది. ఇవన్నీ చూపించి చేయిస్తుంటే అమ్మో అత్తయ్య లేకపోతే ఎంత ఇబ్బంది అయ్యేది అని అనుకోని క్షణం లేదు దీపకి.
యూనివర్సిటీ ఓపెన్ అయ్యాక మళ్ళీ సామాన్ తీసుకొచ్చి అపార్ట్మెంట్లో దింపి యూనివర్సిటీ సీనియర్స్కి అప్పచెప్పి జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. దీప బిడియంగా సిగ్గుపడుతూ కృతజ్ఞతలు చెప్పింది. Don't be silly, నా మేనగోడలుగా మాత్రం చేయలేనా అన్నది తేలిగ్గా మాలతి. కొత్త పరిసరాలు, కొత్త వాతావరణం, కొత్త భాష, కొత్త మొహాలు, కొత్త సంస్కృతి, వీటన్నిటి మధ్య మాలతి చేసిన సాయం తక్కువ అనిపించలేదు. మిగతా సగం సీనియర్ అమ్మాయిలిద్దరూ తన కొత్త పోగొట్టి చదువుకోవాల్సిన పద్ధతులు, లైబ్రరీ నుంచి తెచ్చుకోవాల్సిన పుస్తకాలు, ఇంట్లో పంచుకోవాల్సిన పనులు, దగ్గరలో ఉన్న బేకరీలు, షాపులు అవి చూపించి అన్ని విధాలా సాయం చేసి తమలో కలుపుకున్నారు. దీప సెటిల్ అయ్యే వరకు మాలతి 2 రోజులకోసారి ఫోన్ చేసి వివరాలు అడిగేది. ఒక నెల రోజులు అయ్యేసరికి రొటీన్గా చదువులో పడింది దీప. 2-3 రోజులు సెలవులు వస్తే మాలతి ఇంటికి వెళ్ళేది. క్రిస్మస్ సెలవులకి దీప వెళ్ళేసరికి అక్కడ మార్గరెట్ అన్న అమ్మాయి హరిత స్నేహితురాలుంది. క్రిస్మస్ గడపడానికి వచ్చిందని మార్గరెట్ని పరిచయం చేసింది హరిత. ఆ సెలవులకు ముగ్గురు కలిసి హరిత కారులో తిరిగారు. పిక్నిక్లు, హోటళ్ళు, డిస్కోలు తిరగని చోట్లేదు. మార్గరెట్ మంచి పొడుగు, కొటేరేసున్న సన్నని ముక్కు, నీలికళ్ళు, చక్కని ఆ మొహంలో ఎంత నవ్వుతూ తిరిగినా ఆ నీలికళ్లలో కదలాడే నీడలాంటి మబ్బులు ఎవరి దృష్టిని దాటిపోవు. ఆంటీ, మార్గరెట్ క్రిస్మస్ సెలవులు ఇక్కడ గడుపుతుంది, పేరెంట్స్ దగ్గరికి వెళ్ళదా, తనకెవరూ లేరా అన్నది కుతూహలంగా. వంటింట్లో దోశలు వేస్తోంది మాలతి. లేకపోవడమే, అంతా నిక్షేపంలాగా ఉన్నారు. తల్లి తండ్రి ఇద్దరూ డైవర్స్ తీసుకుని వేరే పెళ్లిళ్ళు చేసుకున్నారు. తల్లి దగ్గర సవతి తండ్రి, తండ్రి దగ్గర సవతి తల్లి. వయసొచ్చిన పిల్ల కొత్త చోట కొత్త మనుషుల మధ్య ఇమడలేకపోతోంది. చిన్నప్పుడైతే ఎలాగో సర్దుకునేదేమో, అందుకే అందరూ ఉన్నా ఒంటరిదైపోయింది. Poor girl. Maggi అంటే మా అందరికీ జాలి. చాలా మంచి పిల్ల. సెలవులు వస్తే హరితతో పాటు ఇక్కడే గడుపుతుంది అన్నది మాలతి. దీప, చూసావా ఇక్కడికి మనకి తేడా? పిల్లల కోసం తల్లి తండ్రి ఎన్ని మనస్పర్ధలున్నా, ఎంత భేదాభిప్రాయాలు వచ్చినా పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ల కోసం ఎంతో త్యాగం చేస్తారు ఇండియన్స్. ఇక్కడ ఎవరి సుఖం వారిదే, ఇంకొకరి కోసం బతకరు మనలాగా. దీపా ఆలోచనగా చూసింది. నిజమే, కానీ ఎందులో సుఖం ఉంది, ఏ పద్ధతి మంచిది అన్న సందిగ్ధంలో పడింది. క్రిస్మస్ నాడు మ్యాగీతో పాటు దీప, హరిత ఇద్దరూ కూడా చర్చికి వెళ్లారు. మాలతి అందరికీ చిన్న చిన్న గిఫ్ట్లు కొనిచ్చింది. మ్యాగీ కళ్లల్లో నీటిపొర. Thanks aunty అంటూ మాలతిని కౌగలించుకున్నది. గదిలో ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మార్గరెట్ చాలా ఎమోషనల్గా మాట్లాడింది. నిజంగా హరితతో నాకు స్నేహం అవడం నా అదృష్టం. మిమ్మల్ని ఇద్దరినీ చూస్తుంటే నాకు నిజంగా జలసీగా ఉంది. మీ ఫ్యామిలీని కలిసి ఉండకపోతే నాకు అసలు బంధుత్వాలు, అభిమానాలు, అనురాగాలు ఎలా ఉంటాయో తెలిసేదే కాదు.
కజిన్సు, గ్రాండ్ పేరెంట్సు ఇన్ని రకాల వరసలు పిలుచుకుంటూ ఒకరి పట్ల ఒకరు ఆప్యాయతలు కలబోసుకుంటారు, సాయాలు చేసుకుంటారు. మాలతి ఆంటీ అన్న కూతురి కోసం ఎంత చేస్తోంది. అమ్మా నాన్న కనిపారేసి చేతులు దులుపుకోకుండా పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించి పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసి మనవలతో ఆడుకుంటూ మనవల ముచ్చట్లు చూస్తూ ఒకరింటికి ఒకరు రాకపోకలతో సంబంధాలుంచుకుని, ఓహ్ ఎంత గొప్ప అనుబంధాలు మీవి. మా తల్లిదండ్రులు రెక్కలొచ్చేసరికి పక్షులు పిల్లల్ని గూట్లోంచి తోసేసినట్టు మేం కాస్త పెద్దవగానే మరి పట్టించుకోకుండా వదిలేస్తారు. మేం చదివినా పట్టించుకోరు, చదవకపోయినా బాధపడరు, ఎవరితో తిరిగినా పట్టించుకోరు, ఎవరిని పెళ్లి చేసుకున్నా మా ఇష్టానికి వదిలేసి కల్పించుకోరు. మా పురుళ్ళు మేమే పోసుకోవాలి, మా పిల్లల్ని మేమే పెంచుకోవాలి, ఏ సాయం ఉండదు మాకు. నిజంగా హరి, దేవుడనేవాడుంటే మళ్లీ జన్మలో అయినా ఇండియాలో పుట్టించమని కోరుకుంటాను. చాలా ఎమోషనల్గా అన్నది మార్గ్రెట్. ఏ మ్యాగీ, సెంటిమెంటల్ ఫూల్లాగా అనకు, నీకెవరూ లేరని ఎందుకు అనుకుంటావు, నేనున్నాను అన్నది హరిత మ్యాగీని దగ్గరికి లాక్కుని బుగ్గ మీద ముద్దు పెట్టింది. I know you are my precious friend, నీ స్నేహమే లేకపోతే నేనేమయ్యేదాన్నో దిగులుగా అన్నది మ్యాగీ. ఎక్స్క్యూజ్ మీ మ్యాగీ, మీలో ఇలా బంధుత్వాలు కలుసుకోవడాలు ఉండవా? ఒకరిళ్ళకి ఒకరు వెళ్ళరా? బ్రదర్స్, సిస్టర్స్, అంకుల్స్, ఆంట్స్ అంతా కలుసుకోరా? జస్ట్ తెలుసుకోవాలని కుతూహలంగా అడుగుతున్నాను దీప అన్నది. మాకు ఫ్యామిలీ అంటే భర్త, భార్య, పిల్లలు మాత్రమే. మిగతా బంధుత్వాలు ఉంటాయి కానీ ఇలా రాకపోకలుండవు. మా కమ్యూనికేషన్ అంతా క్రిస్మస్, న్యూ ఇయర్కి కార్డులు పంపుకోవడమే, విష్ చేసుకోవడం వరకే. ఎవరన్నా ఎవరింటికన్నా వెళ్ళాలనుకుంటే ముందు పర్మిషన్ అడిగి వాళ్ళు రమ్మంటే వెళ్ళాలి. వాళ్ళకి వీలున్నప్పుడు లంచ్కి, డిన్నర్కి ఆహ్వానిస్తారు. మూడొంతులు ఏ హోటల్కో తీసుకుపోతారు. మీలా ఇలా ఇళ్లలో ఎప్పుడు పడితే అప్పుడు ఎవరొచ్చినా ఇంట్లో గృహిణి వండి వార్చదు. పుట్టినరోజులకి, పండగలకి విష్ చేసి చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చుకుంటాం. పెళ్ళిళ్ళైతే చర్చికెళ్ళి పెళ్ళికి అటెండ్ అయ్యి లంచ్ తిని రావడమే విశదీకరించింది మార్గరెట్. మీ పేరెంట్స్ డైవర్స్ తీసుకున్నారన్నావు, మరి నీ బాధ్యత ఎవరిది? ఇంతకీ నీ చదువు అవ్వాలి కదా, సెలవులు వస్తే ఎక్కడికి వెళ్తావు? కుతూహలంగా ఆరా తీసింది దీప. మమ్మీ డాడీలు డైవర్స్ తీసుకున్నాక నాకు ఇల్లంటూ లేదు దీప. సెలవులు వస్తే మమ్మీ రా అంటుంది, కానీ అక్కడ కొత్త నాన్న, కొత్త ఇల్లు, కొత్త అలవాట్లు, కొత్త పరిసరాలు. నాకు ఒకసారి వెళ్తే చాలా ఎంబరాసింగ్గా ఊపిరాడినట్లుగా అనిపించింది. అమ్మకి భర్త అవుతాడు కానీ నాకు నాన్న ఎలా అవుతాడు? అందుకే ఇంత పెద్దయ్యాక ఎలా అడ్జస్ట్ అవును? అందుకే సెలవులకు వెళ్ళను. మరి నీ పోషణ ఖర్చు? డైవర్స్ పుచ్చుకున్నాక నా పోషణ నేను సెటిల్ అయ్యే వరకు డాడీ బాధ్యత. నెల నెలా డబ్బు పంపిస్తారు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తారు, ఎప్పుడైనా ఇక్కడికి వస్తే కలుస్తారు, అంతే. మార్గరెట్ మాటలు వింటుంటే ఆ పరిస్థితి ఊహించడానికే దీపకి భయం అనిపించింది. ఎంత నిస్సహాయ దుస్థితి! ఈ విషయంలో నిజంగా తను ఎంత అదృష్టవంతురాలు.
తనది ఎంత నిష్పూచి జీవితం. తల్లి తండ్రి పిల్లల్ని కళ్ళల్లో పెట్టుకుని కాపాడుకుంటారు. ఎన్నో కష్టాలు పడి త్యాగాలు చేసి డబ్బు తెచ్చి చదివిస్తారు. మంచి సంబంధాలు చూసి పెళ్లి చేస్తారు. వారు ఉన్నన్ని రోజులు పురుళ్ళు పుణ్యాలు పండగలు పబ్బాలు అంటూ పిలుస్తూ తమ చేతనైనంత చేస్తూ ఆస్తులు కూడబెట్టి పిల్లలకి ఇవ్వాలని తాపత్రయపడతారు. వీళ్ళేంటి, పక్షులు రెక్కలు రాగానే గూట్లోంచి తోసేసినట్టు తోసేస్తారట. చదువుతావో ఉద్యోగం చూసుకుంటావో ఎవరితో తిరుగుతావో ఎవరిని పెళ్లి చేసుకుంటావో నీ ఇష్టం అన్నట్టు పట్టించుకోరట. అదే మన వాళ్ళైతే పిల్లల్ని సరైన దారిలో పెట్టాలని ఎంత తాపత్రయపడతారు, ఏ అనామకుణ్ణి చేసుకుంటుందో అని ఎంత బాధపడిపోతారు. తన ఆలోచనలో వచ్చిన మార్పుకి తనే ఆశ్చర్యపడింది దీప. ఇదే ఇదివరకైతే అబ్బా ఎంత హాయ్, ఎంత ఫ్రీడమ్ వాళ్ళకి, మన వాళ్ళు ఎంత కట్టడి చేస్తారు వయసు వచ్చినా కూడా అనుకుని అసంతృప్తిగా తిట్టుకునేది. అమెరికా వచ్చాక వయసు తెచ్చిన పరిణతితో ఆలోచిస్తుంటే ఈ పద్ధతుల కంటే మనవే మంచివి అన్న భావం బలపడింది. ఈ మాటలు మాలతి దగ్గర అనకుండా ఉండలేకపోయింది దీప. పోనీలే, ఇప్పటికైనా నీకు అర్థమైంది మన ఇండియన్స్ సెంటిమెంట్స్ ఎంత గొప్పవో, మన కుటుంబ వ్యవస్థ ఎంత పటిష్టమైనదో. మన రాకపోకలు బంధుత్వాల్ని పెంచుతాయి, ఆత్మీయతల్ని బలపరుస్తాయి. మనిషి సెంటిమెంట్కి బానిస. ఆ భావనే లేకపోతే మనిషికి పశువుకి తేడా ఉంటుంది దీప. అవసరంలో ఆదుకునేది మనవాళ్ళు అన్నవాళ్ళు. తల్లి తండ్రి, చిన్నతనాన అక్కలు అన్నలు, కాస్త పెద్దయ్యాక పెళ్ళయ్యాక భర్త, వయస్సుడిగాక పిల్లలు. ఇలా మనకి ప్రతి స్టేజ్లో మనకి ఒక తోడు ఆసరా ఉన్నారన్న భావన ఎంత ఊరటనిస్తుంది. ఈ రోజుల్లో మన వెనకటి తరాల కన్నా బంధుప్రీతి అభిమానులు తగ్గాయంటే ఆర్థిక పరిస్థితులు, పట్టణాల్లో చిన్న చిన్న సంసారాలు, చిన్న చిన్న ఇళ్ళు, ఉద్యోగస్తులైన గృహిణులు కారణాలు. ఏమైతేనే ఇదివరకటి అనుబంధాలు తగ్గినా మనం ఇంకా ఈ మాత్రం ఉన్నామంటే మన ఇండియన్స్కున్న బంధుప్రీతి, మన కుటుంబ వ్యవస్థ ఇంకా పటిష్టంగా భద్రంగా ఉన్నది అంటే భార్యాభర్తలు పిల్లల కోసం ఎన్ని ఇబ్బందులు కష్టాలు ఎదురైనా వివాహ వ్యవస్థని గౌరవించి కలిసి బతకాలి అనుకోవడమే. దీప, అమ్మా నాన్న అంటే కన్నారు కాబట్టి కావాల్సినవి సమకూర్చాలి అనుకునే తత్వం మీ యువతలో ప్రబలుతూ ఉన్నది. ఏదో ఒకరిద్దరు పిల్లల్ని అడిగినవన్నీ సమకూర్చి చక్కగా చదివించి మీ భవిష్యత్తుకి బంగారు బాట వేద్దామనుకునే వారిని ప్రేమని త్యాగాన్ని అర్థం చేసుకోవాలి. హక్కులు కావాలంటే బాధ్యతలు కూడా తీసుకోవాలి. మిమ్మల్ని కష్టపడి పైకి తెచ్చిన తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల పాలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. మీ యువతరంలో ఫారినర్స్ మాదిరే ఫ్యామిలీ అంటే భార్యాభర్త పిల్లలు అనుకునే స్వార్థం పెరుగుతోంది. మాకెవరూ అక్కర్లేదనుకుంటే అనుబంధాలు నశిస్తాయి, ఆప్యాయతలు అంతరించిపోతాయి, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది. దాంతో సామాజిక స్థితిగతుల రూపే మారిపోతుంది. దీప, ఇక్కడ యువత పెడతోవ పట్టడానికి కారణాలు తాము ఎవరికీ అక్కర్లేదు అన్న నిర్లిప్తత, నిస్పృహ, చూసేవారు లేక ఆప్యాయతలు అనురాగాలు కరవైతే అదో రకం విరక్తి పుడుతుంది. ఈ దుర్దశకు మనకు మన పిల్లలకి రాకూడదు అంటే మనిషికి మనిషికి మధ్య ఆప్యాయతలు ఉండాలి. మాట మంతి అభిప్రాయాలు కలబోసుకోవడం, కుటుంబం అంతా కూర్చుని కనీసం ఒక పూట భోజనం చేయడం ఉండాలి. నేను నా పిల్లలకి ముందు నుంచి ఇవి నూరిపోశాను. అందుకే వాళ్ళకి బంధువులన్నా స్నేహితులన్నా ప్రాణం పెడతారు. మనిషి అయినందుకు కమ్యూనికేషన్ ఉండాలి దీప. ఒంటరిగా గదుల్లో కూర్చుని కంప్యూటర్లో ఈమెయిల్లో చాటింగ్లు బ్రౌజింగ్లు చేసుకుంటూ టీవీలు చూసుకుంటూ ఒంటరితనానికి అలవాటు పడిపోతోంది ఈ యువతరం. ఇది మంచి పరిణామం కాదు దీప. విదేశాల్లో మాదిరి మన యువతంతా దీనికి అలవాటు పడిపోతే ఇది ఒక రకం వైరస్సే. ఇది ఎయిడ్స్ అంతటి మహమ్మారే. ఎయిడ్స్ స్లోగా ఎలా శరీరం అంతా వ్యాపించి వ్యవస్థను దెబ్బతీస్తుందో మీ ఒంటరితనం కూడా మనిషిని అనుభూతుల నుంచి క్రమంగా నిర్వీర్యం చేస్తుంది. దీప, ఈ కంప్యూటర్ నీ ఒంటరితనాన్ని తాత్కాలికంగా తగ్గించగలదు. కానీ నీ వ్యధ పంచుకోదు, నీ సంతోషం పంచుకోదు, నీకు కావలసినప్పుడు ఆదుకోదు. మేమున్నాం నీకు అనే ప్రతి మనిషి ప్రతి స్టేజ్లోనూ మనకు కావాలి అన్నది మర్చిపోవద్దు. నా కోసం బాధపడేవారున్నారు, తల్లి, తండ్రి, భర్త, పిల్లలు, ఎవరన్నా కానీ ఆ భరోసా మనిషికి ఎంత బలం ఇస్తుందో నీకు తెలియాలి. దయచేసి ఈ వైరస్ నుంచి మానవ సంబంధాలు కాపాడి పునరుద్ధరించండి. కుటుంబ వ్యవస్థని కాపాడవలసిన బాధ్యత మీ యువతరాందే దీప. ఎమోషనల్గా అన్న మాలతి మాటల్ని మనస్ఫూర్తిగా మనసులోని దీప అంగీకరించింది. ఆంటీ, నీ మాటల్లో నిజం నాకిప్పటికి అర్థమైంది. ఈ అమెరికా వచ్చాక నువ్వే లేకపోతే అన్నది నాకు ఎప్పుడో అర్థమైంది అత్తయ్య అని మాలతిని మనసారా కౌగిలించుకుంది దీప. విన్నారు కదండి D.Kameswari గారి కథ వైరస్. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ kopparthy rambabu, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, విజయవాడ.